కథ KIRANA KOTTU రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్ కలం పేరు రాధిక. మేము ఆ వీధికి కొత్తగా వచ్చాం. మా వీధి చివర ఒక కిరాణా కొట్టు ఉంది. అమ్మయ్య, కొట్టు దగ్గరలోనే, నడిచి వెళ్ళేంత దూరంలోనే ఉంది అని మురిసిపోయాను. నాకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం రాదు. పైగా చేతివేళ్లకు పని చెప్పే కంటే కాళ్లకు పని చెప్తే ఆరోగ్యం అని నేను నమ్ముతాను. కందిపప్పు కొనడానికి దుకాణానికి వెళ్ళాను. కందిపప్పు లేదండి అన్నాడు. ఆ మర్నాడు కాఫీ పొడి కోసం వెళితే అదీ లేదన్నాడు. ఉసూరోమంటూ మరో దుకాణం వెతుక్కున్నాను. ఇంకొక రోజు ఐదు కేజీల మంచినూనె కావాలి అని అడిగాను. అదీ లేదన్నాడు. మరి ఆ అరలో మంచినూనె క్యాన్లు ఉన్నాయిగా అని అడిగితే అవన్నీ ఖాళీవండి, అలమారులు బోడిగా కనబడకూడదని ఖాళీ క్యాన్లు పెట్టుకున్నాను అన్నాడు. నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఒకసారి పసుపు ఉందా అని అడిగితే కొన్ని వస్తువులు లేవు అని అనకూడదట, అందుకే ధనియాల పొడి ఉంది అన్నాడు. ఆ షాపులో ఏ వస్తువు అడిగినా లేదు అనే సమాధానమే గాని ఉంది అన్న మాట అతని నోట రావడం లేదు. చివరికి ఆ షాపుకి తిరిగి తిరిగి విసుగు వచ్చి షాపులో ఏమీ లేనప్పుడు షాపు మూసేయచ్చు కదా అని అంటే, హాయ్, షాపుకి వేయడానికి తాళం కప్పు కూడా లేదండి అన్నాడు.